ఏపీలో నిత్యం బెజవాడ రాజకీయాలు చర్చకు వస్తాయి. రాజకీయాల్లో ఎంతో చైతన్యం కలిగిన ప్రాంతం ఇది. జాతీయ, ప్రాంతీయ అన్ని పార్టీలు ఇక్కడ తమ ప్రభావాన్ని చూపించాయి. విజయవాడ రాజకీయాల్లో టీడీపీలో ఎందరో నాయకులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎదిగారు. వారిలో ఎమ్మెల్యే గద్దా రామ్మోహన్ ఒకరు. ఆయనకు అన్ని పార్టీల వారు మిత్రులే. ఎందుకంటే ఆయన అందరితో సయోధ్యగా ఉంటారు. పార్టీలో వివాదరహితుడిగా పేరు ఉంది. నిత్యం అందరికీ అందుబాటులో ఉండే నాయకుడు అని చెబుతారు. విజయవాడ తూర్పు సెగ్మెంట్ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. తాజాగా జనసేన టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తున్నాయి. ఈయనకు ఆ కూటమి తరపున విజయవాడ ఈస్ట్ టికెట్ మరోసారి కేటాయించారు చంద్రబాబు. మరి ప్రజానాయకుడు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. గద్దె రామ్మోహన్ రావు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది జనవరి తొమ్మిదో తేదీన కృష్ణా జిల్లా గన్నవరంలో గద్దె సుబ్బయ్య శ్రీనివాసులమ్మ దంపతులకు జన్మించారు. గన్నవరంలోని వీకేఆర్ కాలేజీలో డిగ్రీ చదివారు. ధార్వాడలోని కర్ణాటక విశ్వవిద్యాలయం నుంచి ఎంఎస్సి మైక్రోబయాలజీ చేశారు. ఆయన ఉన్నత విద్యావంతుడు. చదువు పూర్తయిన తర్వాత వ్యాపారం చేయాలని భావించారు. వెంటనే వ్యాపారం మొదలుపెట్టారు. అన్నింటా సక్సెస్ అయ్యారు. తక్కువ కాలంలో మంచి పేరు సంపాదించారు. ఆయనకు రాజకీయాలన్నా ఇంట్రెస్ట్ ఉండేది. ఇలా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు శాసనసభ ఎన్నికల్లో గన్నవరం నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి సమీప ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీకి చెందిన దాసరి బాలవర్ధన్ రావుపై పదివేల ఏడు వందల మూడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారాయన. తరువాత తెలుగుదేశం పార్టీలో చేరారు. ఇక్కడి నుంచి టీడీపీలో బలమైన నాయకుడిగా ఎదిగారు. చంద్రబాబుకి జిల్లాలో అత్యంత దగ్గర వ్యక్తిగా మారారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయనకు చంద్రబాబు విజయవాడ లోక్సభ స్థానం ఎంపీగా టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయన పర్వతనేని ఉపేంద్రపై ఎనభై ఏడు వేల అరవై ఆరు ఓట్ల మెజారిటీతో గెలిచి ఎంపీగా కూడా అయ్యారు. రెండు వేల తొమ్మిదిలో విజయవాడ తూర్పు నుంచి చంద్రబాబు గద్దా రామ్మోహన్కు టికెట్ ఇచ్చారు. ఆ సమయంలో రాష్ట్రంలో కాంగ్రెస్ హవా ఉంది. ఈ ఎన్నికల్లో ఆయనకు మూడో స్థానం వచ్చింది. రెండు వేల పద్నాలుగులో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి చంద్రబాబు మరోసారి టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయన వంగవీటి రాధాకృష్ణపై పదిహేను వేల ఐదు వందల మూడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ చంద్రబాబు ఆయనకి టికెట్ ఇచ్చారు. వైసీపీ నాయకుడు బొప్పన భవకుమార్పై పదిహేను వేల నూట అరవై నాలుగు ఓట్ల మెజారిటీతో గెలిచారు రామ్మోహన్. విజయవాడ తూర్పు సెగ్మెంట్ పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏర్పడింది. ఎందరో పెద్ద పెద్ద లీడర్లు ఇక్కడి నుంచి రాష్ట్ర రాజకీయాల్లో పేరు సంపాదించారు. నాదెండ్ల భాస్కర్ రావు, కాపు నేత వంగవీటి మోహన్ రంగా ఇక్కడి నుంచే ప్రాతినిధ్యం వహించారు. అలాగే నటుడు కోట శ్రీనివాసరావు కూడా ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. టీడీపీ ఆవిర్భావం తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో మాత్రమే ఇక్కడ టీడీపీ గెలిచింది. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో గద్దా రామ్మోహన్ రావు గెలిచారు. కాంగ్రెస్ కంచుకోటని ఆయన బద్దలు కొట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన గెలిచారు. అందుకే చంద్రబాబు ఈ టికెట్ని మరెవరికీ కేటాయించకుండా రెండు వేల ఇరవై నాలుగులో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గద్దా రామ్మోహన్ రావుకే కేటాయించారు. ఈసారి కూడా ఆయనే బరిలో ఉండనున్నారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అనురాధ గారితో వివాహమైంది. వీరికిద్దరు కుమారులు.
గద్దె అనురాధ గారు కూడా రాజకీయంగా చాలా యాక్టివ్గా ఉంటారు. కృష్ణా జడ్పీ చైర్పర్సన్గా కూడా ఆమె గతంలో పనిచేశారు. ఆయన పలు వ్యాపారాలు కూడా నిర్వహిస్తున్నారు. ఆయన ఆస్తి సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు ఉంటుందని చెబుతారు. రాజకీయాల్లో ఎంతో పేరు తెచ్చుకున్న ఆయన సమాజ సేవలో కూడా ముందుంటారు. ఎప్పుడు ఎంతోమందికి విద్య, వైద్యం అందించారు. అంతేకాదు, ఉపాధి కోసం ఎవరైనా వస్తే తనకు తెలిసిన కంపెనీల్లో ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. పేదలకు తమ చారిటీ ద్వారా లక్షల రూపాయల సేవా కార్యక్రమాల ద్వారా అందిస్తున్నారు. అంతేకాదు, వైద్యం విషయంలో కరోనా వ్యాక్సిన్ సమయంలో కూడా అందరినీ ఎడ్యుకేట్ చేసి వ్యాక్సిన్ వేసుకోవాలని కూడా తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఉమ్మడి అభ్యర్థిగా ఆయన బరిలో దిగుతున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో విజయవాడ తూర్పు సెగ్మెంట్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.